Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి అర్హుల జాబితాను కూడా విడుదల చేయడం జరిగింది. ఈ తేదీ నుండి రైతుల ఖాతాలో పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలో కూడా జమ చేయబోతున్నారు. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించి అర్హుల జాబితాను కూడా ప్రకటించడం జరిగింది. ఈ తేదీ నుండి రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. పదహైదో విడతకు సంబంధించి ఎవరికైతే రైతులకు డబ్బులు అనేది కూడా పెండింగ్ అమౌంట్ ఉందో వారందరి ఖాతాలో కూడా ఈకేవైసీ చేసుకున్న వెంటనే వారి యొక్క ఖాతాలో పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా మొదటగా అయితే విడుదల చేస్తారు. దాని తర్వాత పదహారో విడతకు సంబంధించి అర్హుల జాబితాను కూడా ప్రకటించి వారి యొక్క ఖాతాలో పదహారో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అనేది ఉన్నట్లయితే చాలామంది రైతులకైతే డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. వెంటనే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలో పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ కూడా విడుదల చేస్తారు. విడుదల చేసిన తర్వాతే పదహారు విడతకు సంబంధించి అర్హుల జాబితాను అయితే ప్రకటించి వారి ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.